ఈ స్థలం ఈ స్థలం వచ్చండి రామకృష్ణ పరమహంస రామకృష్ణ మఠం వాళ్ళని అన్నారు. కానీ యాక్చువల్గా వచ్చి ఈ స్థలము విజయనగరం మహారాజు గారిదండి. విజయనగరం మహారాజు గారు రామ రామకృష్ణ మఠం వాళ్ళకి సంవత్సరానికి రూపాయికి లీజుకి ఇచ్చినట్టుగా మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. నెక్స్ట్ వారం వారం కొన్ని వందల వేల మందికి ఇక్కడ ఉచితంగా పేదలు ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటారు. ప్రతి ట్రీట్మెంట్ కూడా ఇక్కడ ఉచితం అండి. మొత్తం అంతా కూడా ఉచితంగా జరుగుతుంది ఇక్కడ. తెల్లారుజామున డాక్టర్ ఫీజు అంటే ముప్పై రూపాయలు తీసుకుంటారు కానండి, అదే బయట అక్కడ బయట డాక్టర్లు ఎవరైనా సరే మినిమం ఓపీ కార్డు తీసుకోవాలంటే ఐదు వందల వెయ్యి రూపాయల్లో ఉంటుందండి. అలాంటి చోట ఇక్కడ చాలా అమోఘంగా జరుగుతుందండి. ఇక్కడ ఎంత ట్రీట్మెంట్ జరుగుతుందంటే ఎవరు ఊహించలేనటువంటి మెడిసిన్స్ కానివ్వండి, అలాగే ట్రీట్మెంట్ విషయంలో కానివ్వండి, చాలా బాగా జరుగుతుందండి. ఇక్కడ ఫిజియోథెరపీ విభాగం అని, భగవాన్ శ్రీ రామకృష్ణ మఠం అని ఇదండి. మొత్తం హాస్పిటల్ విభాగం అంతా ఇదండి.
ఇలా వెళ్ళండి, ఇలా వెళ్ళండి.
రామకృష్ణ మిషన్ ధర్మ వైద్యశాల ఇంక కడుతున్నారు. ఇది ఇది విజయనగరం మహారాజు గారు ఇక్కడ అకాల మరణం చెందితే రెండో భార్యతో సతీ సహగమనం అయ్యారండి. అప్పుడు రామకృష్ణ మఠం వారికి సంవత్సరానికి రూపాయికి అద్దెకి ఇచ్చారు. చరిత్ర పుస్తకాల్లో ఉంది, ఇప్పటికి కూడా దీని గురించి చెప్పేవాళ్ళు ఉన్నారు. మరి ఇక్కడ తర్వాత ఇక్కడ యాక్టివిటీస్ అంతా కూడా ఉచిత వైద్యానికి చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ పెద్ద పెద్ద డాక్టర్లు అందరూ వచ్చి కూడా చేస్తున్నారు. ఆ విషయం చూసుకోకలేదు. ప్రకృతి సహజ సహజ సిద్ధంగా ఇక్కడ అన్ని రకాలుగా బాగానే జరుగుతుంది. సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, అన్నదానం కానివ్వండి, గిరిజన సంచార వైద్యశాల కానివ్వండి, ధర్మ వైద్యశాల కానివ్వండి, ఇలా పుస్తక పఠనం కానివ్వండి, రకరకాలుగా వచ్చిన పేషెంట్లందరికీ కూడా దాతలు ఇచ్చిన సిమెంట్ బల్లలతో ఇక్కడ ఉంటాయండి. ఓపీ విభాగం అని ఇక్కడ పెట్టారండి. వచ్చిన పేషెంట్లు అందరూ కూడా ఇక్కడ ఓపీ విభాగంలో కూర్చుంటారండి. ఇప్పుడు దాకా నీ చీపిన చూపించిన స్థలం అంతా కూడా అండి పూసపాటి ఆనందరాజు గారు అంటే విజయనగరం మహారాజు గారు ఇచ్చిన స్థలం ఇది. రామకృష్ణ మఠం వారికి సంవత్సరానికి రూపాయికి లీజుకి ఇచ్చినట్టుగా నాకు తెలుసున్న చరిత్ర. ఇందులో తప్పులుంటే క్షమించండి. ఇప్పుడు ముఖ్య విషయం ఏంటంటే ఆయన సమాధి
వదిలేసారండి.
ఆయన సమాధిని బయట ఆయన సమాధిని ఎంత శుభ్రంగా చూస్తున్నారంటే వాళ్ళు చూడండి ఇక్కడ ఆయన సమాధి మీద స్టిక్కర్లు, చెత్త, బ్రాంతి సీసాలు, జోళ్ళు, ఇదిగోండి సమాధి మీద చూసారండి బ్రాంది సీసాలు.
తీసుకున్న
ఈ చరిత్ర పదిహేడు వందల ముప్పై రెండు పదిహేడు వందల అరవై మధ్య జరిగిందనమాట. నాకు తెలుసున్నంత వరకు కూడా ఈయన అకాల మరణం ఇక్కడ చెందితే రెండవ భార్యగా ఇక్కడికి వచ్చి సతీ సాగమనం చేశారండి. ఫస్ట్ భార్యకి బాధ్యతలు అప్పచెప్పి రెండవ భార్యకి వచ్చి ఇక్కడ సతీ సాగమనం చేసిందండి ఆవిడ. ఇలాంటి రామకృష్ణ మఠం వారు దీన్ని ఇంత అశుభ్రంగా ఉంచితే ఎంత బాధాకరంగా ఉంటుందో ఆలోచించండి ఒకసారి. ఈయన సమాధి మీద ఏ రకమైన స్టిక్కర్లు అంటించారు? పదిహేడు వందల అరవైలో జరిగిందండి. చూడండి డేట్ కూడా ఉంది. కనీసం ఇలాంటి పిచ్చి పిచ్చి గీతలు, అశుభ్రత, కనీసం వీళ్ళెవరు పట్టించకపోవటం, పట్టించుకోవాలి కదా. చూడండి కనీసం దీనికి ఒక గ్లాస్ బాక్స్, ఒక మెస్ లాంటిది వేసి ఒక చరిత్రగా ఉన్నది కాబట్టి అందులో ఆనందరాజు గారు, విజయనగరం మహారాజు గారు అంటే ఎన్నో దానాలు ధర్మాలు చేసిన వ్యక్తులండి. అలాంటి వ్యక్తి సమాధిని ఇలా ఉంచుతూ ఎంతవరకు సమంజసం అనేది నా పాయింట్ అండి. అంతకు మించి ఇంకోటి నేను అడగట్లేదు, చెయ్యట్లేదు. మరి రామకృష్ణ మఠం వారికి చాలా డొనేషన్లు వస్తాయి. ఇక్కడ ప్రతి లక్ష వారం ఐదు వందల మంది పేషెంట్లు వస్తాం. కనీసం దీన్ని ఎవరు కూడా పట్టించుకోకపోతే రేపు ఇలాగ దారత్వం ప్రాణాలు ఇచ్చిన వ్యక్తులకి ఈయన విలువ ఉంటుందా?
వాళ్ళని గుర్తింపు ఏ రకంగా మర్యాద చేసేది? ప్రేక్షకులు మీరే ఆలోచించాలి. ఈ స్థలం గోదావరి గట్టు మీద వాటర్ వర్క్స్ ఎదురుగా ఉన్నదండి. రోజు ఈ రోడ్డు అంటే కొన్ని వేల మంది నడుస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఇది ఒక టూరిజం స్పాట్ కింద మన కూటమి ప్రభుత్వం కానీ, లేదా రామకృష్ణ మఠం వారు కానీ, లేదా రాజమండ్రిలో ఉన్న ప్రముఖులు కానీ
మున్సిపాలిటీ.
పట్టించుకుంటే ఇది బాగుంటుంది. ఇదిగోండి, రామకృష్ణ మిషన్ చారిటబుల్ డిస్పెన్సరీ అని ఉంది. ఇదంతా ఇదేనండి. ఇక్కడ రామకృష్ణ మఠం వారు రామకృష్ణ వివే స్వామి వివేకానందకి బాక్స్ కట్టారు. బాక్స్ కట్టారు. మరి స్థలదాతకి ఎందుకు కట్టలేదని అడుగుతున్నానండి. స్థలదాతకే ఎందుకు కట్టలేదు? ఎంత కూడా మరి బాక్స్ అది కట్టి చాలా సుందరవనంగా చేశారు, చాలా బాగుంది గోదావరి గట్టు మీద. దీని పక్కనే జీవకాంత సంఘం ఉందండి. ఇదంతా కూడా రామకృష్ణ మఠం వారు ఆనంద్ విజయ విజయనగరం మహారాజు గారి దగ్గర తీసుకున్న స్థలము మరియు బిల్డింగ్ అదండి. అంటే అప్పుడు తీసుకున్న స్థలం వరకేనండి, తర్వాత బిల్డింగ్ రూపంలో కట్టారు. కానీ రాజమండ్రి మెయిన్ రోడ్డు మీద అనగా గోదావరి గట్టు మీద ఎకరం స్థలం పైన ఉంటుందండి. ఎకరం రెండు ఎకరాలు ఉంటుందండి స్థలం. ఎంతో పవిత్రంగా చూడవలసిన ఈ స్థలాన్ని, ఈ దేవాలయాన్ని తాగుబోతు వెధవలు తాగేసి ఇంత చెత్త కింద తయారు చేస్తాం కూడా చాలా బాధాకరమైన విషయం. మాకు తెలిసినంత వరకు చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఇక్కడ అంతా కూడా పురాణ దేవుడికి సంబంధించిన హరికథలు, బుర్రకథలు చాలా భక్తి శ్రద్ధలతో జరిగేవండి. ఇక్కడ చూడండి, చెప్పులకు అర్థం ఏంటండి ఇది. ఈ దరిద్ర తాగుబోతులు కొడుకులు బూతులు తిట్టాను కాదండి, కడుపు రగిలిపోతుంది. చూడండి చెప్పులు ఎలా కట్టారు ఇక్కడ.
చెప్పులు కట్టారండి. ఇలాంటి ఇలాంటి స్థలాన్ని ఒక దేవాలయం కింద చూడకుండా ఇలా చూస్తుంటే చాలా బాధాకరమైన విషయం అండి ఇదంతా. దయ ఉంచి ఈ వీడియో చూసిన వారు ఎవరైనా సరే దీని మీద మీ స్పందన ఏంటో తెలియపరచండి. ఇది అందరికీ చెందే రకంగా, చేరే రకంగా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మహారాజా పూసపాటి ఆనందరాజు పదిహేడు వందల ముప్పై రెండులో పుట్టారండి ఈయన. పదిహేడు వందల అరవైలో కాలం చేశారు. పదిహేడు వందల యాభై ఎనిమిదిలో పూసపాటి ఆనందరాజు విజయనగరం సంస్థానానికి రాజుగా పట్టాభిషిక్తులయ్యారు. బొబ్బిలి యుద్ధం తదనంతరం పరిణామాలలో ఫ్రెంచి వారి పాత్రపై ఆగ్రహంతో వారిని తొలగించుటకు ఆంగ్లేయులతో సంధికి వర్తమానం పంపించారు.
సరే చెప్పు. చిన్న పని మీద బయటకు వచ్చానమ్మా, చెప్పు. నువ్వు ఖాళీగా ఉన్నావు, నువ్వు ఉంటే వెళ్ళిపో, లేకపోతే పని మీద ఉన్నాను.
ఆంగ్లేయుల సహకారం కోసం ఎదురు చూడకుండా బొబ్బిలి యుద్ధంలో జరిగిన కుట్రలో భాగస్థుడైన జుల్ఫికార్ ఆలీని శ్రీకాకుళంలో అంతమొందించారు. సైన్యంతో విశాఖపట్నంలో ఉన్న ఫ్రెంచి స్థావరాలపై దాడి చేసి అచ్చట నుంచి వారిని తొలగించారు. ఆంగ్లేయులతో సంధి కుదిరిన దరిమిల వారి సైన్యం తోడు రాగా చందుర్తిలో ఏడు పన్నెండు పదిహేడు వందల యాభై ఎనిమిదిలో మచిలీపట్నం ఎనిమిది ఎనిమిదవ తారీఖు నాలుగో నెల పదిహేడు వందల యాభై తొమ్మిదిన ఫ్రెంచి వారితో పోరాడి వారిని ఓడించారు. ఈ విజయంతో విజయనగరం సంస్థానాన్ని విస్తృతపరిచారు. ఆంగ్లేయులతో కలిసి ఫ్రెంచి వారితో చేసిన ఈ యుద్ధం చరిత్ర పుటాల్లో పెద్ద మలుపుగా అభివర్ణించబడి బడినది. అతి పిన్న వయస్సులో మరియు రెండు సంవత్సరాల వ్యవధిలో చరిత్రగతిని మార్చిన మహనీయులు మహారాజు ఆనందరాజు గారు జైత్రయాత్రను దిగ్విజయంగా పూర్తి గావించి తిరిగి విజయనగరం ప్రయాణిస్తూ అస్వస్థతకు గురై ఇరవై ఐదు రెండు పదిహేడు వందల అరవైన గోదావరి నదీ తీరాన పరమపదించారు. ఇది ఇంత చరిత్ర ఉందండి ఇక్కడ. కానీ ఇలాంటి చోట పవిత్రమైన స్థలాన్ని ఈ జోళ్ళు, మందు సీసాలు ఇవన్నీ ఉంచుతుంది చాలా బాధాకరంగా ఉందండి. దీన్ని కూటమి ప్రభుత్వం కానీ లేదా రామకృష్ణ మఠం వారు కానీ వెంటనే తగు జాగ్రత్తలు తీసుకుంటారని, దీనికి ఒక గ్లాస్ బాక్సు లైటింగ్ అది పెడితే వారి ఆత్మకు శాంతి కలుగుతుందని నా కోరిక. నమస్కారం అండి.